ये ऋषि बड़ा साइकिल चाहिए।
హాయ్ అండి, చూస్తున్నారు కదా మా రిషి ఎవరు ఇలా ఉందన్నమాట. సైకిల్ తీసుకుందాం దసరాకి అని వస్తే మా రిషి మాత్రం బైక్ కావాలి, కార్ కావాలి అంటున్నాడు అనమాట. సో లాస్ట్ వరకు చూడండి, మేము దసరా ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. అండ్ ఇంకా నా ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా బొబ్బు కూడా అయితే స్టార్ట్ చేస్తాడండి గేమ్. ఇంకా అది లేదు ఇది లేదు, సైకిల్ లేదు బైక్ లేదు, ఏది దొరికితే అది ఇంకా ట్రైల్ మీద ట్రైల్ వేసేస్తున్నాడు అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశాడు ఆడైతే. అన్ని వెహికల్స్ అన్నీ పట్టుకెళ్ళిపోదామని వాడు. ఇంకా మా రిషిని అయితే ఏదో ఒకలాగా ఒప్పించి ఇంకా సైకిల్ అయితే తీసుకొని ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఇంకా మా ఆయన అయితే ఇంకా మార్నింగ్ అయితే సైకిల్ అయితే తీ ఓపెన్ చేశారనమాట. I mean clean చేశారు, కొంచెం డస్టింగ్ అది ఉంటే క్లీన్ చేశారు. ఇంకా నేనైతే పొద్దున్నే లేచి ఇంకా పూజ కూడా చేసుకున్నాను అమ్మవారికి. సో నేనైతే ఇలాగే ఇలాగే పూజ చేసుకున్నాను అనమాట. జస్ట్ నార్మల్గానే, ఎక్కువేం చేసుకోలేదు. తర్వాత ఇంకా బళ్ళకి ఇంకా ఇంట్లో ఉన్న స్విచ్ బోర్డులకి అన్నిటికి రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా బండ్లకి కట్టడానికి నిమ్మకాయలు కూడా రెడీ చేస్తాను. ఇంకా నేనైతే బండ్లకి పూజలు అయితే స్టార్ట్ చేస్తాను. మా బండి అయితే కొంచెం పాతదే కాబట్టి దానికి కూడా బాగా క్లీన్ చేసి బొట్లాటి పెట్టేసి ఇంకా పూజ అయితే చేశాను. ఇంకా సైకిల్ అయితే ఈసారే తీసుకున్నాం మా రిషి కోసం. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, వన్ ఇయర్ అయిపోయిందనమాట వాడికి సైకిల్ తీసుకుందాం అని చెప్పి, కానీ ఇప్పటికయింది. ఏదైతే నేటి దసరాకి అయితే ఓపెన్ చేస్తాము. చాలా మంచి రోజు ఓపెన్ చేస్తాము. ఈరోజు చాలామంది వెహికల్స్ అవి కొనుక్కుంటూ ఉంటారు కదా, సో మీరు కూడా కొనుక్కున్నారా? కొంచెం కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ దసరా ఎందుకు జరుపుకుంటామో నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, మీ అందరికీ తెలిసిందే. అయినా సరే ఒకసారి చెప్తాను వినండి. దుర్గా అమ్మవారు ఈ తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో మహిషాసురుడితో యుద్ధం చేసి పోరాడి విజయం సాధిస్తుందన్నమాట. పదో రోజు విజయం సాధిస్తుంది. సో ఆ పదో రోజునే మనం దసరా దశమి అని, విజయదశమి అని కూడా అనుకుంటూ ఉంటాము. సో మీ అందరికీ తెలిసిందే, నేను మళ్ళీ ఒకసారి గుర్తు చేశాను అనమాట. ఆ రోజు వాహనాలకి, ఇంట్లో ఉన్న వస్తువులకి మనం చేసే ప్రతి, మనం ఏదైతే వస్తువుని యూజ్ చేస్తున్నామో ఆ ప్రతి వస్తువుకి పూజ చేస్తారనమాట. ఈరోజు మన సైడ్ అయితే చాలా బాగా చేసుకుంటాము, ఈ నార్త్ సైడ్ అయితే అస్సలు చేసుకోరు. సో వీళ్ళంతా నన్ను కొంచెం వింతగా చూసారనమాట, ఏంటి బొట్లు పెడుతుంది బండ్లకి, ఏంటి ఇలా పూజ చేస్తుందని. ఏదైతేనేంటి, ఎవరనుకుంటే ఏమనుకుంటే మనకెందుకు చెప్పండి, మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి. వీళ్ళు మాత్రం దుర్గాష్టమి చాలా బాగా చేసుకుంటారు. సో అది కూడా నేను వీడియో చేసి పెట్టాను. ఇంకా ఈరోజు దసరా రోజు మా ఇంటిలో స్పెషల్స్ ఏంటంటే బిర్యానీ, చికెను, ఇంకా పాయసం, గారెలు చేశాను అనమాట. చాలా బాగా టేస్ట్ కుదిరాయి అనమాట.
సో మీరేం స్పెషల్స్ తయారు చేసుకున్నారో కొంచెం కామెంట్ చేసి చెప్పేయండి. ఇంకా నైట్కి అయితే ఇక్కడ రావణాసురుడు వధ అయితే జరుగుతుంది. సో మేమైతే అక్కడ చూడడానికి అయితే వచ్చేసాము. చాలా బాగా అనిపించింది, ఎందుకంటే ఇక్కడ ఉన్న పిల్లలందరూ ఇలా చేసుకుంటున్నారు కదా, చాలా బాగా అనిపించింది. వీళ్ళు మార్నింగ్ ఏం చెయ్యరు కానీ ఇలా నైట్ మాత్రం రావణాసురుడిని కాలుస్తారు. సో దసరా రోజు మహిషాసురుడు కదా చనిపోయాడు, రావణుని ఎందుకు కాల్చుతున్నారని మీ అందరికీ డౌట్ రావచ్చు. శ్రీరాముడు రావణుడితో యుద్ధం చేసి గెలిచాడు, అంటే చెడుపై మంచి విజయం సాధించిందనమాట. ఎన్నాళ్ళు అయినప్పటికీ, ఎంత లేట్ అయినప్పటికీ కూడా చెడుపై మంచి విజయం సాధిస్తుంది. ఎప్పటికీ మంచి మంచి అనేదే విజయం గెలుస్తుంది అని సింబాలిక్గా చెప్పారనమాట. సో ఇక్కడైతే రావణాసురుడు వధ అయితే జరుగుతుంది, చూస్తున్నారు కదా. ఇక్కడ పిల్లలంతా కలిసి ఇక్కడ రావణాసురుడు వధ అయితే చాలా బాగా అరేంజ్ చేశారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా చూడండి మీరే ఎంత బాగా జరిగిందో ఇక్కడ. సో మీరే ఆలోచించుకోండి, ఎప్పటికైనా సరే మంచి విజయం సాధిస్తుంది కాబట్టి ఎన్ని చెడు పనులు చేసినా ఎన్నాళ్ళకైనా కటకటాల వెనకాలకే వెళ్తారు. సో వాడికి ఎప్పుడు చెడే చెడు దారి ఎంచుకుంటే చెడే జరుగుతుంది, మంచి దారి ఎంచుకుంటే మంచే జరుగుతుంది. సో మీరందరూ ఏ దారి ఎంచుకుంటున్నారో మీరే తెలుసుకోండి. ఏదైనా పని చేసేటప్పుడు నేనైతే మంచి దారి ఎంచుకుంటున్నాను. ఇక్కడ మా పిల్లలైతే ఈ సౌండ్స్కి ఇక్కడ బాంబులు పెట్టారనమాట రావణాసురులో లోపల. సో ఆ బాంబులకి చెవులు మూసుకుంటున్నారు. చాలా కామెడీగా అనిపించింది, బాగా అనిపించింది అని కూడా. ఇంకా మన సైడ్ అయితే ఈ దసరాకి I mean Dasara నవరాత్రులు తొమ్మిది రోజులు అమ్మవారికి నిష్టగా పూజలు చేసి కొంతమంది మాల వేసి పూజలు చేస్తూ ఉంటారు. మాలలు వేయని వేయలేని వాళ్ళు ఇంటి దగ్గరే కొంచెం ఫాస్టింగ్ లాగా ఉంచుకొని చేస్తూ ఉంటారు కదా. కానీ ఈ నార్త్ సైడ్లో మాత్రం ఇలా ఉండదు. నా ఒక దుర్గాష్టమి రోజు మాత్రం తొమ్మిది మంది ఆడపిల్లల్ని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళకి కాలుకు పారాణి బొట్టు కొంచెం పూజలాగా చేసి వాళ్ళకి ప్రసాదం పెడతారనమాట. సో ఆ తొమ్మిది మంది ఆడపిల్లలే తొమ్మిది అవతారాలుగా దుర్గా అమ్మవారిని కొలుస్తారనమాట. ఇంకా తెలంగాణలో అయితే బతుకమ్మ ఆడతారు కదా, సో మీ అందరికీ తెలిసిందే, చాలామంది బతుకమ్మ ఆడే ఉంటారు. మన ఆంధ్రాలో కాకుండా తెలంగాణలో అయితే ఈ బతుకమ్మ అనేది చాలా ఎక్కువగా ఫేమస్. ఇంకా ఇక్కడైతే మా ఇంటి దగ్గర పిల్లలైతే చిన్నపిల్లలు అనమాట. సో వాళ్ళైతే ఇలాగ చిన్న క్యూట్ రావణాసురుని అయితే తయారు చేశారు. చాలా బాగా నవ్వు వచ్చింది ఆ రావణాసురుని చూడగానే. ఇక్కడ కూడా చిన్న రావణాసురుడు వధ అయితే జరిగింది మా ఇంటి దగ్గర కూడా. చాలా బాగా అనిపించింది. చూడండి మా పిల్లలు ఇద్దరు అందరూ ఉన్నారనమాట. మా పిల్లలు అందరు ఇక్కడ మా బ్లాక్ వాళ్ళందరూ పిల్లలు అనమాట వీళ్ళు. చాలా బాగా అనిపించింది. ఇక్కడ వీళ్ళు మా పిల్లలు మాత్రం మామూలుగా ఈ వధ ఒకటే కాకుండా స్వీట్స్ కూడా అరేంజ్ చేశారు. చూడండి ఆగ్రా నుంచి ఆగ్రాపేట అయితే తీసుకొని వచ్చారు. చాలా బాగా అనిపించింది. ఇంకా మా రిషి అయితే సైకిల్ తొక్కడం అయితే స్టార్ట్ చేసేసాడు, చూస్తున్నారు కదా.
ఆ రోజు ఆఫ్టర్నూన్ ఇంకా ఫుల్గా సైకిల్ తొక్కడంలోనే ఉన్నాడనమాట మా రిషి. కొత్త సైకిల్ కదా, ఎవరికైనా ఆ మోజు ఉంటుంది కదా. మీరు కూడా ఇలా చిన్నప్పుడు చేశారా? కొంచెం కామెంట్ చేసి చెప్పండి. ఇంతవరకు చూస్తున్నారు, కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అబ్బా. వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. ఇంతకీ మా రిషి సైకిల్ ఎలా ఉందో చెప్పలేదు కదా మీరు, అది కూడా కామెంట్ చేసి చెప్పండి. మా రిషి సైకిల్ ఎలా ఉందో. కొంచెం పెద్ద సైకిల్ అయిపోయినట్టుంది కదా, అయినా పర్వాలేదు. ఎప్పటికీ మా రిషి కూడా అలాగే ఉండిపోడు కదా, కొంచెం పెద్దోడు అయిపోతాడు కదా. ఇంకో టూ ఇయర్స్ అయితే మళ్ళీ కొంచెం పెద్దోడు అయిపోతాడు అని చెప్పి కొంచెం పెద్ద సైకిలే తీసుకున్నాము. మా వాళ్ళంతా ఎందుకు పెద్ద సైకిల్ ఎందుకు తీసుకున్నారు, కొంచెం చిన్న సైకిల్ తీసుకోవచ్చు కదా అనుకున్నారు. కానీ సరిపోయింది, వాడు ఎక్కి చూశాడు, వాడికి సరిపోయింది. అందుకే మేము కూడా అదే తీసుకున్నాము. చూస్తున్నారు కదా ఇక్కడ ఎలా జరిగిందో రావణాసురుడి వధ. సో చాలా బాగా అనిపించింది ఈసారి దసరా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలా చూస్తూ ఉండే బదులు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు చాలా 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 thank you. Please subscribe చేసుకోండి. మీరు కానీ సపోర్ట్ చేస్తే ఇంకా మంచి వీడియోస్ చేస్తాను. Please support me.